వడపళని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయము చాలా పెద్ద దేవాలయము. చెన్నైలో వడపళని అనే ప్రాంతంలో ఉంది. వడపళని అంటే ఉత్తరాన ఉన్న పళని అని. అంటే పళనికి వెళ్ళి మొక్కులు తీర్చుకోలేకపోయిన భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకోవచ్చట. అందుకని దీన్ని వడపళని అంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి చాలా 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 ప్రఖ్యాతమైన వాడు. ఎందుకంటే ఒకటి పళనికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ తీర్చుకోవచ్చు అనేది ఒకటి. ఈయన దగ్గరకు వచ్చి కోరుకుంటే చాలట, కోరికలన్నీ తీర్చేస్తాడు. అందుకని కూడా ఈ పళని దేవాలయం, వడపళని దేవాలయం చాలా ఫేమస్. ఈ వడపళని ప్రాంతంలోనే సినిమా షూటింగులు జరిగేవి పూర్వం. సినిమా స్టూడియోలన్నీ ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. ఇది 1875 సంవత్సరం ఆ ప్రాంతంలో చిన్న గుడిగా ప్రారంభమై ఇప్పుడు ఇంత పెద్ద గుడి, ఇంత జనసందోహము, ఇంత క్యూలు చెన్నై నగరంలో ఉన్న స్వామి సుబ్రహ్మణ్య స్వామి. నాలుగు వైపులన పెద్ద పెద్ద గోపురాలు. 1875లో ఆ స్వామి ప్రారంభించారు ఈ దేవాలయాన్ని. ఆయన చాలా చక్కగా చెప్పేవారట జాతకాలు, ఖచ్చితంగా చెప్పేవారట, ప్రిడిక్షన్స్. కాబట్టి ఆయన పేరుతో ఆయన స్థాపించడం వల్ల కూడా ఈ దేవాలయము చాలా ప్రసిద్ధి చెందింది. ఆయన చెప్పారు అంటే ఏం చెప్తే అది జరిగేదట. ఆయన ఈ దేవాలయాన్ని 1875లో ప్రారంభించారు వడపళని. ఇంక లోపల దర్శనం ఎలా జరిగిందో చెప్పాలి కదా. అసలు దర్శనము స్వామి అనుకోకుండా వచ్చాము ఈ దేవాలయం దగ్గరికి. స్వామి అలా పిలిచి దర్శనం ఇచ్చారా అన్నట్టుంది. లోపలికి వెళ్ళి స్వామి ముందు కూర్చుంటే ఆహాహా, స్వామి చందనము పసుపు కలిపిన ముద్దతో స్వామికి అలంకారం చేశారేమో అని అనిపించింది నాకు. చక్కగా ఎంతో అందమైన ముఖతీరు, నవ్వుతూ ఉన్నారు స్వామి. చక్కని దర్శనం, అలాగే చక్కని చక్కని అభయం. అలా చూడగానే అనిపించింది అనమాట, ఈ స్వామిని కోరుకుంటే ఏ కోరికైనా తీరుతుంది అని. నేను కోరిక తీర్చుకోవాలి కదా మరి. మా గీతా బంధువులందరి తరఫున నేను కూడా నమస్కారాలు అందించాను. గీత ఇంటింటికి వెళ్ళాలని, గీతా బంధువులు అందరూ చక్కగా ఉండాలి స్వామి అని నేను కూడా దండం పెట్టుకున్నాను. జై శ్రీకృష్ణ.